వాల్తేరు వీరయ్య చూసారండి?
చూసా చూసా.
ఎలా అనిపించింది?
అయ్యో, నాకు మళ్ళీ అంటే నేను చేయాల్సిన సినిమా యాక్చువల్గా అది ఒక చిన్న దీనిలో మిస్ అయింది.
Okay
బాబీ నాకు మంచి close friend, director Bobby is very good close friend నాకు.
okay okay
రైటర్గా తను ఉన్నప్పటి నుంచి బాగా పరిచయం. సో వాల్తేరు వీరయ్య జరుగుతున్నప్పుడు నేను బాబీని కలిశాను. కలిసిన తర్వాత అమ్మ sameer గారు కరెక్ట్ టైంకి నన్ను కలిశారు, ఎలాగైనా సరే దీంట్లో ఉండాలి మీరు, ఇది అది అని అనుకున్నారు. బట్ అది ఎందుకో అలా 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 ఇదైపోయింది. అది I could not accommodate, I mean he could not accommodate me in the film.
okay okay okay
But no regrets, no problem. నాకు ఆయన చెప్పింది ఏంటంటే బాబీ గారు, ఏం లేదు sameer గారు, chiranjeevi గారు మనకి ఏదైతే ఇచ్చారో మనం ఆయనకి ఈ సినిమా ద్వారా తిరిగిస్తున్నాం అంతే, ఇంకేం కాదు.
అంతే. ఓకే.
Because ఆయన్ని మనం ఎలా అయితే చూసామో, ఆ రౌడీ అల్లుడు, ఆ లుంగి కట్టుకుని ఆ కర్చీఫ్తో ఆ టైంలో ఎలా అయితే చూసామో, ఆ బీడీ ఇటు నుంచి ఇటు ఇలా మూమెంట్ కానీ అవి కొన్ని కొన్ని సిగ్నేచర్ ఓన్లీ chiranjeevi గారికే చెల్లుతాయి.
ఆయనకు మాత్రమే అంకితం, ఆయనకు మాత్రమే అది.
సో అవన్నీ దీనిలో పెట్టారు. మళ్ళీ అదే సేమ్ మనం ఆయనకి తిరిగి ఇస్తున్నాం అంటే నాకు చాలా నచ్చింది ఆయన చెప్పిన మాట, బాబీ గారు చెప్పింది.
అవునవును,
సో అదే యాజ్ it is అదే జరిగింది. అండ్ ఆయన అనుకున్నట్టు బ్లాక్ బస్టర్ సినిమా.
బ్లాక్ బస్టర్ అసలు ఇప్పటికీ ఆ మ్యాజిక్ పోవట్లేదు.
అందులో యాడెడ్ ఇది మా మాస్ మహారాజా మా raviteja.
raviteja గారు అండ్ ఆయన మూవీస్ ధమాకాలో కూడా చేశారు.
ధమాకా, అవును.
So that was very nice and movie కూడా super hit అయింది.
So he started his, I mean he ended 2022 with a hit. He started with a blockbuster again.
Blockbuster, <laughs> yes, super. So Raviteja గారు అంటే అఫ్ కోర్స్ megastar chiranjeevi గారి విషయంలో మాట్లాడుకుంటూ పోతే మనకి రోజులే గడిచిపోతాయి. సో ఇంకా మాస్ మహారాజా raviteja గారి దగ్గరికి వస్తే, so I think this was the first project కదండి ఆయన దగ్గర, బిఫోర్ చేశారా?
నేనా?
కిక్ 2 కూడా చేశారు కదా?
అయ్యో, 5, 5 or 6 అనుకుంటా.
ఓకే, సో చేశారు అంటే
యా. బలాదూర్ చేశాను, కిక్ 2 చేశాను, క్రాక్ చేశాను,
right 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 right.
ఉన్నాయి.
So రీసెంట్గా ధమాకాతో
ravitejaతో నాది ఫస్ట్ ఫిల్మ్ ఏదన్నా అంటే సీతారామరాజు.
సూపర్. నాకు తెలిసి అది కూడా ఆయన మెయిన్ లీడ్ కాదు, but one of the lead character, antagonist type అయింది.
కాదు, yes yes,
సో ఎలా అక్కడ నుంచి ఆయన జర్నీ అసలు హైలైట్ సార్ అసలు. సో ఆయనతో ఎక్స్పీరియన్స్ చెప్పండి.
నైస్. అంటే Ravi very jovial, first of all very practical person, very jovial person. పొగడ్తలకి పడిపోయి భజనలకి పడిపోయే టైప్ ఇది కాదు. And very straight forward. ఎవరైనా సరే నిజాయితీగా ఉంటే లైక్ చేస్తాడు వీడు. తనకి ఏంటంటే ప్రతి కలర్, ప్రతి మనిషి కలర్ తెలిసిపోతుంది.
ఓకే,
ఎవరు ఏమి ఇది చేయక్కర్లేదు. ఒకవేళ ఎవడైనా వీడు ఇదిరా నటిస్తున్నాడు అని కానీ అర్థమైపోతాయి, వెరీ క్లియర్లీ అర్థమైపోతే, రే వీడి దగ్గర జాగ్రత్తగా ఉండాలి రే అనుకుంటాడు అంతే.
ఆయనకు అర్థమైపోతే సైడ్ అయిపోతారు. అవునా?
Very nice jovial person. నాకు తను ఏంటంటే సి, తనది ఏజ్ గురించి మాట్లాడితే ఇప్పుడు కొడతాడేమో, బట్ ఏంటంటే ఇంత ఏజ్లో కూడా ఆ ఎనర్జీ చూడండి. మొన్న చేసిన ధమాకా కానీ, ఇప్పుడు వాల్తేరు వీరయ్య కానీ, ఆ ఎనర్జీ, ఆ గ్రేస్ ఎక్కడ ఎక్కడ తగ్గట్లేదు.
ఆ గ్రేస్, ఆ ఎనర్జీ అసలు.
ఇది నాకు ఒకటే, కిక్ 2 చేసేటప్పుడు బాగా లీన్ అయ్యాడు. ఆ టైంలో నేను అన్నాను, రవణ మరీ లీన్ అయ్యావు ఇదేనంటే, లేదు లేదు లేదు, మళ్ళీ సర్దేస్తాను ఇదే అని మళ్ళీ he came back to proper ఇది.
అవును, అప్పట్లో అంటే లైక్ ఆయన హెల్త్ ఇష్యూస్ వల్ల లేకపోతే క్యారెక్టర్ wise కోసం?
బాగా లీన్ అయ్యాడు అప్పుడు. హెల్త్ ఇష్యూ కాదు, he was dieting lot. విపరీతమైన డైట్, భయంకరమైన డైట్.
ఓకే.
అది మామూలుగా మనం చేయలేం. ఓన్లీ లిక్విడ్ డైట్, అదేదో ఇది ఉంటుంది కదా, మన ప్రోటీన్ షేక్ లాంటిది, అలాంటిది దాంతో, అండ్ ఒక్క బ్రోకలి ముక్క ఇలా, ఒక ఫిష్ ఒక పీసు ఇలా తింటూ ఉండేవాడు.
అమ్మో! ప్రోటీన్సా? ఓకే. అమ్మో! అమ్మో!
సో అది విపరీతమైన తగ్గిపోయాడు, భయంకరంగా తగ్గాడు.
అయ్యో!
అది అలాగా స్లో స్లోగా ఇప్పుడు now he got back into shape.
yeah! ఇప్పుడు ప్రాపర్‌గా ఉన్నారు. బాగున్నారు చూడ్డానికి.
ఇది స్వీటెస్ట్ పర్సన్ టు వర్క్. అది ఉన్నాడంటే సెట్లో ఇప్పుడు ఇంత ఏజ్లో కూడా ఇప్పుడు ఎంత ఎనర్జీ వస్తుందంటే దానికి brain a reason.
True.
Mind, he keeps his mind like that. Mind set. టెన్షన్లు దగ్గర రానివాడు అస్సలు. ఎటువంటి టెన్షన్ అసలు దగ్గరికి కూడా రానివాడు. ఏవదు తొక్క అంటాడు అంతే, ఫినిష్ అంతే.
అంతే. ఏదేమైనా వదిలే అలాగా.
ఏదేమైనా సరే that is what is making him run like that.
Okay.
అది అసలు
సో అంటే లైక్ ఆయన మైండ్ గురించి చెప్తున్నారు కాబట్టి one of the situation is there. వాళ్ళ బ్రదర్ చనిపోవడం జరిగింది.
అవును
I think he is in shooting something ఏదో ఉన్నారు.
అవును.
సో ఆ టైం ఆ ఇష్యూ గురించి ఏమైనా తెలుసా అండి మీకు?
ఏది?
అదే ఆయన బ్రదర్ చనిపోయినప్పుడు ఆయన భరత్ గారు చనిపోయినప్పుడు ఆయన వెళ్ళకపోవడం వల్ల చాలా రూమర్స్ వచ్చాయి.
భరత్ది
వెళ్ళలేదు అది ఇది అని.
వచ్చాయి. అది అంతా రూమర్స్ అన్నీ చాలా వస్తాయి, అవి కామన్గా వస్తాయి. He was not in town, ఇక్కడ లేడు. అండ్ ఆ టైంలో he could not come. అది అది అవును వాళ్ళు అంటే అందరూ ఏమనుకున్నారంటే అదేదో ఫ్యామిలీ ఇష్యూ అని అనుకుంటారు.
ట్రూ.
ఇంత ఫ్యామిలీ ఇష్యూ అయినా బ్రదరే కదా, అలా ఎందుకు రాకుండా ఉంటాడు, కావాలని రాకుండా ఎందుకుంటారు? He was on work అంతే, he could not come. ఈ ఇండస్ట్రీ అంతే, ఇలాగే ఉంటుంది, మరి మనకి ఏం చేయలేం.
That's true.
చాలామంది మిస్ అవుతారు అలాగా, ఓన్ ఫ్యామిలీ మెంబర్స్ని పోయిన తర్వాత చూడలేకుండా అవుట్ ఆఫ్ కంట్రీలో ఎక్కడో ఉండి కుదరకపోతే అలా.
షూటింగ్స్‌లో ఉండి రాలేక. యాహ్! sameer గారు అంటే స్టార్టింగ్ నుంచి చూసుకుంటే లైక్ మీ కెరియర్‌లోని మీరు చేసిన క్యారెక్టర్స్ అన్నీ మంచి మంచి క్యారెక్టర్స్. అండ్ చాలా వరకు కొన్ని యాంటాగనిస్ట్ క్యారెక్టర్లు చేసిన రిజిస్టర్డ్ అయిన క్యారెక్టర్సే చేశారు. సో అంటే ఎందుకు ఎప్పుడు మెయిన్ లీడ్‌గా మీరు ట్రై చేయాలనుకోలేదా? లేకపోతే మీకేమైనా ఆఫర్స్?
వచ్చి అంటే మెయిన్ లీడ్ అంటే నాకు నేను స్టార్టింగ్ నుంచి కూడా నేను ఫర్ సర్వైవల్ నేను వచ్చినట్టు చేసుకుంటూ వెళ్ళిపోయా. నేను జనరల్గా మన ఎందుకులే హీరోగా పెట్టి తీస్తారు అనేది ఫస్ట్ నుంచి నాకున్న మేబీ ఒక ఒక నెగిటివ్ థాట్ ఇంకోటి whatever.
అదొక మైండ్ సెటా?
I did not try. నాకు వచ్చింది, ఇది వచ్చింది, ఎస్ చేద్దాం, ఇది వచ్చింది నాకు. I wanted work. So when I wanted work, I started taking up from wherever. ఇప్పుడు మీరు ఇప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఈ ఛానల్లో ఉన్నారు, నేను TV9లో తప్ప చేయను, లేకపోతే నేను మా టీవీలో తప్ప చేయను అని కూర్చుంటే ఎలా జరుగుతుంది కదా? మీరు స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేసిన తర్వాత maybe you will reach more. ఇంతకన్నా చాలా పెద్ద ఎన్డీటీవీకో లేకపోతే ఎక్కడికో వెళ్ళొచ్చేమో, సిఎన్ఎన్కో దేనికో వెళ్ళొచ్చేమో.
Bless me, sir.
చాలా అలాగే that's how I started off. నాకు వచ్చింది, చేసుకుంటూ వెళ్ళిపోయాను.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.